రేపే మనకు చివరి శ్రావణ మంగళవారం, అలానే కాకుండా ఏంటంటే ఏకాదశి కూడా కలిసి వచ్చిందండి. పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది అనమాట. కాబట్టి ఏంటంటే మంగళవారం కూడా ఉంది కాబట్టి ఉప్పుతో ఈ విధంగా చేయండి. ఇలా చేయటం వల్ల బిచ్చగాడు సైతం కుబేరుడు అవుతాడండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక కోట్లు సంపాదిస్తారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే కదా, ఉప్పు పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఉప్పుతో ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. అందుకే ఉప్పుకి ఏంటంటే కనుక మనం చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. ఉప్పు ఏంటంటే చెడును తీసేసి మంచిని తెచ్చిపెడుతుంది, అద్భుతమైన ఫలితాలను ఏంటంటే కనుక మనకి ఇస్తుందని చెప్పొచ్చు. అందుకే ముఖ్యంగా ఈ శ్రావణ మంగళవారం రోజు అంటే చివరి మంగళవారం కదా, మర్చిపోకుండా మీరు ఏంటంటే కనుక కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఉప్పు పరిహారం చేసుకోండి. ఇక మీ సుడి తిరిగినట్టే అనమాట. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. సకల దేవతల యొక్క అనుగ్రహం కూడా కలిగి మీకంతా కూడా మంచి జరుగుతుంది. మీ కష్టాలు తీరుతాయి, కన్నీళ్ళు అన్నీ కూడా పోతాయండి. కాబట్టి ఏంటంటే ఉప్పుతో ఈ పరిహారం చేసుకోండి. ఉప్పుతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక రేపు మనకు ఏకాదశి కదా, ఇంకా చివరి రోజు అనమాట. అంటే శ్రావణ మాసంలో మంగళవారం చివరి మంగళవారం కదండి. కాబట్టి మీరేంటంటే కనుక ఈరోజు మనకి ఏకాశ అంటే ఏకాదశి కూడా కలిసి వచ్చింది. ఇది చాలా చాలా శక్తివంతమైనది. ఇలా రావటం చాలా విశేషమని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారు. అందుకే మనం ఈ రోజు చేసుకునే పరిహారాలకు అత్యంత శక్తి ఉంటుంది. నార్మల్గా రాళ్ళ ఉప్పు గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అండి. ఉప్పు ఏంటంటే కనుక చెడును తీసేస్తుంది, మంచిని తెచ్చిపెడుతుంది, మన జీవితాన్ని మారుస్తుంది, మనకుండే నెగిటివిటీని అంతా కూడా దూరం చేస్తుంది. రాళ్ళ ఉప్పుతో మనం పరిహారం చేసుకుంటే తప్పక మనకు సిద్ధిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఉప్పుతో ఏంటంటే కనుక ఈ పరిహారం చేయండి. అలానే కాకుండా ఈరోజు ఏంటంటే కనుక ఉదయాన్నే లేవండి. అలా లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఇల్లంతా కూడా ఏంటంటే కనుక మీరండి ముఖ్యంగా పసుపు నీళ్ళు చల్లుకోండి. నార్మల్గానే ఇంటిని మాపు వేసేటప్పుడు ఉప్పు ఉప్పు పసుపుని కలిపి ఆ నీటితో మాపు వేసుకోండి, మంచిది. అలా చేసేసుకున్న తర్వాత ఇంట్లో ఏంటంటే కనుక స్నానం చేసుకోండి. గుమ్మానికి పసుపు రాయండి, కుంకుమతో బొట్టు పెట్టండి, వాకిట్లో ముగ్గు పెట్టుకోండి. అనంతరం వచ్చేసి తల స్నానం చేయండి, ఉతికిన వస్త్రాలు ధరించండి. అలా ధరించిన తర్వాత పూజ గదిలో వెంకటేశ్వర స్వామి పటాన్ని, ఈరోజు లక్ష్మీదేవిని వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటే చాలా మంచిదండి. మీకు అంటే ఏడు తరాల ఐశ్వర్యం లభిస్తుంది. అలానే కాకుండా సంవత్సరం అంతా కూడా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. వెంకటేశ్వర స్వామి పటాన్ని క్లీన్ చేసుకుని కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి స్వామివారికి ఏంటంటే కనుక చక్కగా పుష్పాలతో, అలానే కాకుండా ఏంటంటే కనుక తులసి మాలతో అండి, లేదంటే తులసి దళాలతో చక్కగా అలంకరణ చెయ్యండి. నిండుగా అలంకరణ చెయ్యండి. ఆ వెంకటేశ్వర స్వామి పటాన్ని నిండుగా అలంకరించుకోండి. అలానే లక్ష్మీదేవి పటానికి కూడా అండి మీ దగ్గర ఉండే పుష్పాలు, ఎర్రటి పుష్పాలు అయితే చాలా మంచిది. లేకపోతే మీరు తెలుపు రంగులో ఉండే పుష్పాలతో కూడా అలంకరణ చేసుకోవచ్చండి. ఇలా చేసేసుకోండి. చేసేసుకున్న తర్వాత ఈరోజు ఏంటంటే కనుక పిండి దీపం పెట్టండి. ఏకాదశి మంగళవారం కాబట్టి పిండి దీపం పెడితే చాలా మంచిది అనమాట, చాలా అదృష్టం అనమాట. అంటే పిండి దీపం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం కదా, అందుకే పిండి దీపం పెట్టుకోవటం వల్ల మన కోరికలు తీరుతాయి. మనం ఏది కోరుకుంటే అది జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పిండి దీపం అనేది పెట్టండి. పిండి దీపం ఏమీ లేదండి, నార్మల్గా బియ్య పిండితో ప్రమిదను చేసేసి చక్కగా ఏడు దీపాలు పెడతారు కొంతమంది, కొంతమంది రెండు దీపాలు పెడతారు, కొంతమంది ఒకటే పెద్దగా చేసేసి పెట్టుకుంటూ ఉంటారు. ఎలా పెట్టినా కానీ ఆ పిండి దీపం మీద ఏంటంటే కనుక గోవింద నామాన్ని వేసేసి పెట్టండి. అలా పెడితే మంచిదనమాట. ఆవునేతిని పోసి గోవింద నామాన్ని వేసేసి రెండు ఒత్తులను ఒకటిగా చేసేసి మనము దీపారాధన చేస్తే మనకు అదృష్టము ఐశ్వర్యము బాగా కలిసి వస్తుంది. అలానే మనం ఈ దీపం పెట్టడం వల్ల మనం ఏది కోరుకుంటే అది జరుగుతుంది, సొంతింటి కల కూడా నెరవేరుతుంది. పిండి దీపం ఏడు శనివారాలండి చక్కగా పిండి దీపం చేస్తే మన కోరిక తీరుతుంది. ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టండి, రెండు అరటిపళ్ళు పెట్టుకోండి. అలానే కాకుండా దీపధూప నైవేద్యాలతో స్వామివారిని పూజించండి. ఈ రోజు ఏంటంటే కనుక పూజ చేసేటప్పుడు ఒక గాజు గ్లాసులో కానీ స్టీల్ గ్లాసులో కానీ ముందుగానే నీళ్లను పెట్టుకుని రెండు తులసి దళాలను వేసి స్వామివారి పటం ముందు పెట్టి పూజ అనంతరం ఏంటంటే కనుక ఆ నీటిని స్వీకరిస్తే మనకు అదృష్టం. అది తీర్థంలాగా మనం భావించుకుని ఆ నీటిని ఇంటిల్లిపాది కూడా స్వీకరించాలి. అలానే ఈరోజు వెంకటేశ్వర స్వామిని ఈ విధంగా అంటే మీరు పూజించుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక రండి పిండి దీపం చెయ్యండి. పిండి దీపం చేసుకుంటే చాలా మంచిదండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక పిండి దీపం అంటే మనము ఒక్కొక్కరు ఒక్కొక్క కోరిక తీరాలని పిండి దీపం పెట్టుకుంటూ ఉంటారు. మీ కోరిక ఏది తీరాలో చెప్పుకొని పిండి దీపం పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇలా ఏంటంటే కనుక ఇంట్లో పూజ చేసుకుని తులసికోట దగ్గర కూడా అండి దీపం పెట్టుకోవటం, అలానే కాకుండా అగరబత్తులు వెలిగించుకోవటం, తులసికోట దగ్గర ఏంటంటే కనుక ప్రదక్షిణ చేయటం, నమస్కారం చేసుకోవటం, ఇవన్నీ కూడా చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది, సకల శుభాలు మనకు చేకూరుతాయి అన్నమాట. ఇలా కూడా మీరు ప్రయత్నించవచ్చు. ఇక ఇలా ఏంటంటే కనుక చిన్న చిన్న నియమాలు. ఈ రోజు ఏంటంటే కనుక ఇంట్లో ఎర్రపప్పు అలానే టమాటాల కూరను వండుకోకూడదు. అలానే ఏంటంటే కనుక చామగడ్డని వండకూడదండి. ఇవి వండితే ఏమవుతుందంటే కనుక మనకు కష్టాలు తప్పవు, అప్పుల బాధలు ఎక్కువైపోతాయి, అప్పులు పెరిగిపోతాయి, జీవితంలో సుఖాలు ఉండవు, నరకాలను అనుభవిస్తూ ఉంటాం, కష్టాలను మనమే కోరి తెచ్చుకున్న వారం అవుతాం. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక వీటిని అవాయిడ్ చేయండి. అలానే కాకుండా నాన్ వెజ్ని అయితే తినకూడదు. ఈ రోజు ఏంటంటే కనుక చివరి శ్రావణ మంగళవారం కాబట్టి ఇప్పటి వరకు మీరు మంగళగౌరి వ్రతాన్ని చేసుకోలేదు, ఆచరించలేదంటే కనుక మంగళగౌరి వ్రతాన్ని ఆచరించండి. అలా ఆచరిస్తే కూడా మీకు మంచి ఫలితం ఉంటుంది. అలా అమ్మవారిని పూజించుకోవటం వల్ల కూడా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆ తర్వాత రాళ్ల ఉప్పుతో ఈ పరిహారం చేయండి. రాళ్ల ఉప్పు గురించి మనందరికీ తెలిసింది కదా. అంటే ఉప్పుని ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తారండి. చాలామంది ఏంటంటే కనుక రాళ్ల ఉప్పు అంటారు, కల్లుప్పు అంటారు, దొడ్డుప్పు అంటారు, రాక్ సాల్ట్ అంటారు, గల్లులుప్పు అంటారు. ఇలా ఎవరికి తోచినట్టు ఎవరి ప్రాంతాన్ని బట్టి వాళ్ళు పిలవటం జరుగుతుంది. పేరు ఏదేమైనప్పటికీ కూడా ఏంటంటే కనుక ఉప్పు అత్యంత పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైనది. ఉప్పుకు చాలా శక్తి ఉంటుందన్నమాట. చెడుని తీసేసి మంచిని తెచ్చిపెడుతుంది, అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది, మన జీవితాన్ని మార్చేస్తుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సంపూర్ణంగా కలిగించడానికి రాళ్ల ఉప్పు అనేది చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. రాళ్ల ఉప్పుతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి మీ సమస్యలు విత్ ఇన్ సెకండ్స్లో తీరాలంటే ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారం ఆచరించండి. ఒక చిన్న బౌల్ని తీసుకోండి. తీసేసుకుని అందులో ఏంటంటే కనుక గుప్పెడంత రాళ్ల ఉప్పుని పోసేయండి. అందులో అర స్పూన్ అంత పసుపు పోసి సారీ అండి కుంకుమని పోసేయండి. అలా పోసిన తర్వాత ఏంటంటే రెండు లవంగాలను పెట్టండి. ఇలా పెట్టేసి ఏంటంటే గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఏ సమస్య అయితే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో, ఏ సమస్య అయితే తీరటం లేదో ఆ సమస్య గురించి చెప్పుకొని కాసేపు మీరు ఏంటంటే కనుక పూజ గదిలో పెట్టండి. లేదంటే ఒక రాత్రంతా కూడా పెట్టుకోవచ్చు. సమస్యలకు పులిస్టాప్ పడటానికి, సమస్యలు తీరిపోవటానికి, సమస్యల నుంచి మనకు విముక్తి కలగటానికి, పెద్ద పెద్ద సమస్యలు వచ్చినప్పుడు మనం ఏంటంటే కనుక భయపడకుండా చక్కగా ఇలాంటి తిథివార నక్షత్రం కలిసి వచ్చినప్పుడు పరిహారం చేసుకుంటే వెంటనే ఆ సమస్యకు పరిష్కారం అనేది లభిస్తుందన్నమాట. ఆ భగవంతుడు ఏంటంటే కనుక ఏదో ఒక రూపంలో సమస్యను తీర్చడానికి మనకేంటంటే కనుక నండి చక్కగా అవకాశాన్ని ఇస్తాడని చెప్పొచ్చు. అంటే తీరితే అంటే తీర్చే మార్గం అనేది తెలుస్తుంది. ఆ భగవంతుడే మన యొక్క సమస్యను తీర్చేస్తాడు. ముఖ్యంగా రాళ్ళ ఉప్పు అత్యంత పవిత్రమైనది కాబట్టి వెంటనే మనకు ఫలితం వస్తుంది. కావున రేపు అంటే మంగళవారం పూట ఇలా ఆచరించండి. ముఖ్యంగా ఏంటంటే కనుక పూజ గదిలో పెట్టిన తర్వాత తీసుకెళ్లి దాన్ని ఒక చెట్టు మొదట్లో పోసేయండి. తొక్కని ప్రదేశంలో పోసుకోండి, ఇంకా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అలానే కాకుండా మీరేంటంటే కనుక ఖచ్చితంగా సమస్య తీర్చుకోగలుగుతారు, సమస్య నుంచి మీరు బయటపడగలుగుతారు. చాలా చిన్న పరిహారమే, ఫలితం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఇంకొక పరిహారం అండి. ఇది కూడా చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం. ధనం లేక నరకం చూస్తారు, నాలుగు దారులు మూసుకుపోతాయి, డబ్బు రాదు, ధనచక్రం ఏంటంటే కనుక సక్రమంగా పనిచేయదు, డబ్బు అనేది ఎంత వచ్చినా కానీ అది నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది, డబ్బు రావట్లేదండి అనుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక బౌల్లో ఉప్పుని పోసేయండి. ఎందుకంటే మంగళవారం, అందులో మనకు శ్రావణ మాసం కాబట్టి చివరి రోజు కావున మనం ఏంటంటే కనుక ఉప్పుని మనం తీసుకొని ఒక గుప్పెడంతా ఒక బౌల్లో పోసుకొని అందులో ఏంటంటే కనుక పదకొండు రూపాయలు ఇరవై ఒక్క రూపాయలు మీ ఇష్టానికి తగ్గట్టుగా మీరు ఎంతైనా పెట్టుకోండి. డబ్బు కోసం చేస్తున్నాం కాబట్టి ఎంత డబ్బు పెట్టినా అదేంటంటే కనుక పెరుగుతుంది కానీ తగ్గదు, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అలా మీరు సంకల్పం చెప్పుకొని డబ్బును అందులో వదిలేసిన తర్వాత ఏంటంటే ఇరవై నాలుగు గంటల పాటు వదిలేయండి. ఇరవై నాలుగు గంటల పాటు వదిలేసిన తర్వాత ఆ డబ్బును మరుసటి రోజు తీసుకొని ఆ రాళ్ళ ఉప్పుని ఏంటంటే కనుక దిష్టి కోసం ఉపయోగించుకోండి. ఆ డబ్బును ఏంటంటే కనుక తీసుకొని జేబుల్లో పర్సులో మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎక్కడైనా సరే పెట్టుకోండి. ఎలా పెట్టినా మీకు ఫలితం ఉంటుంది. లేదంటే ఆ డబ్బుని ఎత్తిపెట్టి ఎవరికైనా దానం కూడా చేయొచ్చు. అంటే ధన సమస్య తీరాలంటే. లేదు డబ్బు మాకు కావాలి రెట్టింపు అవ్వాలనుకుంటే మీ దగ్గర పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం కూడా తప్పక ఆచరించండి. ఇలా అని కాదండి, రాళ్ళ ఉప్పుతో మనం ఏది చేసుకున్నా అండి మనకి ఏంటంటే కనుక మంచి జరుగుతుందన్నమాట. మంచి ఫలితాలు అయితే ఉంటాయి, మన సుడి తిరిగిపోతుంది. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా ఎప్పుడైనా సమస్య వచ్చింది, అది వెంటనే పోవాలి, అది చాలా పెద్ద సమస్య అనుకోండి, మనం ముందు చెప్పిన పరిహారం చేయండి. లేదు మాకేంటంటే కనుక అప్పులు కూడా అధికంగా ఉన్నాయనుకునేవారు కూడా రాళ్ళ ఉప్పుతో పరిహారం చేస్తే అప్పు అనేది తీరుతుందండి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక ఉప్పు మనను అంటే కాపాడుతుంది, ఉప్పు చెడుని తీసేస్తుంది, నెగిటివిటీని తీసేస్తుంది, నకారాత్మక శక్తిని తీసేస్తుంది. రాళ్ళ ఉప్పు సముద్రం నుంచి లభిస్తుంది. సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు కాబట్టి లక్ష్మీదేవికి రాళ్ళ ఉప్పుకి దగ్గర సంబంధం ఉంటుందని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకే రాళ్ళ ఉప్పుతో మనం ఏది ఆచరించుకున్నా కానీ ఇంకా మనకు తిరుగుండదనమాట, వెంటనే ఫలితం వస్తుంది. ఏ పరిహారం చేసినా అంటే చెయ్యకపోయినా మనం కొన్ని పరిహారాలు చేస్తాం కదా, చేసినప్పుడు ఏంటంటే కనుక అవి తొందరగా ఫలితాలను ఇవ్వవు. కానీ ఉప్పు పరిహారం ఏంటంటే విత్ ఇన్ సెకండ్స్లోనే మనకి ఏంటంటే కనుక టక్కునని పరిహారాన్ని అందిస్తుందన్నమాట. అలానే మన పెద్దవారు కూడా అండి రాళ్ళ ఉప్పుని చేతిలో తీసుకుని దిష్టిని తీసేసి రాళ్ళ ఉప్పుని పడేస్తూ ఉంటారు. ఎందుకంటే రాళ్ళ ఉప్పుకు అతీత శక్తి ఉంటుందని నమ్ముతూ ఉంటాం కాబట్టి రాళ్ళ ఉప్పు వెంటనే అండి దిష్టి కావచ్చు, దోషం కావచ్చు, ఇబ్బంది కావచ్చు, ఇలాంటివి ఏవైనా ఉంటే వాటిని పోగొట్టడానికి కూడా రాళ్ళ ఉప్పు అనేది పనిచేస్తుందని నమ్ముతారు. కాబట్టి రాళ్ళ ఉప్పుతో రకరకాల పరిహారాలు విధి విధానాలను ఆచరించడం జరుగుతుందన్నమాట. ఎప్పుడైనా సరేనండి మనకేంటంటే కనుక శత్రువులు అధికంగా ఉన్నారనుకోండి, శత్రువుల పేరు చెప్పుకుని రాళ్ళ ఉప్పుని తీసుకుని తల చుట్టూ పదకొండు సార్లు తిప్పి ఆ రాళ్ళ ఉప్పుని తీసుకెళ్లి ఏంటంటే కనుక నాలుగు దారులు కలిసే చోట దగ్గర పడేస్తే శత్రువులు మిత్రులుగా మారుతారు. శత్రుత్వం అనేది తగ్గిపోతుంది. శత్రువుల వల్ల నష్టం జరగకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది మనకు అనుకూలిస్తుందన్నమాట. అలా ఏంటంటే రాళ్ళ ఉప్పుతో రకరకాల పరిహారాలు రకరకాల విధి విధానాలను ఆచరిస్తారు. కాబట్టి మీరు కూడా రేపు మంగళవారం పూట మనం చెప్పుకున్న ఈ పరిహారాలు చెయ్యండి. అంటే మన సొంతంగా ఏం చెప్పేటివి కావండి, ఇవన్నీ కూడా పరిహారాలు శాస్త్రాల్లో ఉంటాయి. కాబట్టి వీటిని మనం ఆచరించడం వల్ల మంచి మేలు జరుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా నెగిటివిటీ దూరం అయిపోతుంది, మనకు అదృష్టం బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి. చాలా చిన్న పరిహారం, ఫలితం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇలా ఉప్పుతో మనం ఏది చేసేసుకున్నా కానీ మనకు బాగా అనుకూలిస్తుందండి. అనుకూలించే పరిహారాలు. మంగళవారానికి కుజుడు అధిపతి కాబట్టి మంగళవారం రోజున కొన్ని నియమాలను ఆచరించాలి. మంగళవారం అప్పుని తీసుకోకూడదు, దూర ప్రయాణాలు చేయకూడదు. మంగళవారం ఏంటంటే కనుక ఇంట్లో ఎర్ర టమాటాల కూరని వండుకోకూడదు. అలానే కాకుండా మంగళవారం పూట ఏంటంటే కనుకనండి అప్పునివ్వండి, కానీ అప్పుని తీసుకోకండి. అప్పు తీసుకోవటం వల్ల మన జీవితం అంతా కూడా అండి అప్పులమయమైపోతుంది, అప్పుల కూబిలో పడిపోతాము, అప్పు అనేది తీరదు, రూపాయి కూడా పుట్టక నరకం చూస్తాము. అలానే మనం అప్పు చేస్తూనే ఉంటాం. ఇంకా మన లైఫ్లో మనం ఏంటంటే కనుక చాలా అప్పులు చేయాల్సిన పరిస్థితి అనేది వస్తుందన్నమాట. అందుకే మంగళవారం పూట అప్పునైతే అసలు చేయకండి. చేయటం వల్ల మీకు నష్టం చేకూరుతుందన్నమాట, ఇబ్బందుల పాలైపోతారు. చాలా మంది మంగళవారం అప్పునిస్తారండి, ఎవ్వరు కూడా తీసుకోరండి. మరి మీరు కూడా తీసుకోకండి, ఇలా తీసుకోకండి. ఇంకా అలానే కాకుండా ఏంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, అప్పులు అసలు ఎన్ని పరిహారాలు చేసినా తీరట్లేదండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పి ఈ పనిని చేసుకోండి, ఖచ్చితంగా అప్పు అనేది తీరుతుంది. ఇదేంటంటే కనుక నీళ్లుండే ప్రదేశంలో మాత్రమే చేసుకోవాలండి. అలాంటప్పుడు ఏంటంటే అప్పు తొందరగా తీరటానికి అవకాశం ఉంటుందని మనకు సిద్ధశాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుందన్నమాట. ఈ పరిహారం ఏంటంటే కనుక మంగళవారం పూట ఎప్పుడైనా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు, ఎవరు చేసినా కానీ అప్పు అనేది తీరుతుందన్నమాట. కొన్ని పరిహారాలు చేయటం వల్ల అప్పుల నుంచి మనకు విముక్తి కలగటం, అప్పులు తీరిపోవటం, అప్పులు అనేవి ఉండకుండా ఉండేలాగా చేసుకోవటానికి ఏంటంటే కనుక కొన్ని పరిహారాలు మనకు అనుకూలిస్తాయి. రాళ్ళ ఉప్పుతో అప్పుని ఈజీగా తీర్చేసుకోవచ్చు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక కుడి చేతిలో ఒక గుప్పెడంత ఉప్పుని తీసుకోండి. అందులో ఒక స్పూన్ అన్ని నల్ల నువ్వులు ఉంటాయి కదా, నల్ల నువ్వులను మాత్రమే తీసుకోండి. ఆ నల్ల నువ్వులు అంటే మీ కుడి చేతిలో ఉప్పుని తీసుకున్నారు కదా, అందులో పోసేసుకోండి. అలా పోసేసిన తర్వాత ఏం చేయండి అంటే నీళ్లు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళండి. అంటే నీళ్ళు అంటే కనుక చెరువులు, కుంటలు, చిన్నగా కాలువల్లో కూడా నీళ్లు ఉంటాయి కదా, అలాంటి ప్రదేశంకి ఎక్కడైతే పారే నీళ్ళు ఉంటాయో అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే కనుక ఉప్పుని పదకొండు సార్లు తల చుట్టూ తిప్పి ఈ ఉప్పుని ఏంటంటే కనుక ముందు భాగం నుంచి తల వెనక్కి భాగంలోకి ఉప్పుని నీళ్ళల్లో పడేయాలి. అలా చేయటం వల్ల ఏంటంటే అప్పు తొందరగా తీరుతుందండి. అప్పు తీరే మార్గం ఏంటంటే కనుక లక్ష్మీదేవి మనకు చూయిస్తుంది. ఉప్పుని నీళ్ళల్లో వేసినప్పుడు ఉప్పు విత్ ఇన్ సెకండ్స్లో కరిగిపోతుంది. అప్పు కూడా అలాగే తీరే మార్గం అనేది మనకు తెలుస్తుందని మనకు శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ పరిహారం మంగళవారం రోజున ఒంటి గంట తర్వాత చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది. రేపు తిథివార నక్షత్రం బాగుంది కాబట్టి ఒంటి గంట తర్వాత ఎవరైతే రాళ్ళ ఉప్పు నల్ల నువ్వులను కలిపి చక్కగా తల చుట్టూతా పదకొండు సార్లు తిప్పి ఆ ఉప్పుని ఏంటంటే గనక వెనికి భాగం అంటే ఇలా తిప్పిన తర్వాత వెనికి భాగమును నందు మనం ఏంటంటే కనుక చెర్లల్లో కుంట్లల్లో పడేసుకుంటే చాలా మంచిది. వాగుల దగ్గర కూడా నీళ్ళుండే ప్రదేశంలో పడేసుకుంటే చాలా మంచిది. మళ్ళీ మనం పడేసిన తర్వాత వెనక్కి మళ్ళీ ఇంకా మళ్ళీ మనం చూడకూడదండి. మళ్ళీ చూడకుండా ఇంటికి వచ్చేయండి. చూడండి, ఖచ్చితంగా మీకేంటంటే కనుక ఆ దైవం తోడుండి ఖచ్చితంగా అప్పు తీరే మార్గాన్ని అందిస్తుంది. అప్పులు తీర్చుకునే అంత అంటే స్థాయికి మీరు చేరుతారు. మీరే అప్పులు ఇస్తారండి. ఖచ్చితంగా ఈ మార్పునైతే చూడగలుగుతారు. అంటే రావాల్సిన డబ్బు వస్తుంది. అలానే కాకుండా ఆగిపోతూ ఉంటుంది కదండి సంపాదన, అది పెరుగుతుంది. అద్భుతాలు మనకేంటంటే కనుక జరిగేలాగా కూడా ఈ పరిహారాలు పనిచేస్తాయి. కాబట్టి తప్పక ఏంటంటే ప్రయత్నించండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క పరిహారం ఉపయోగపడుతుంది. కొంతమందికి ఏంటంటే కనుక కొన్ని పరిహారాలు విత్ ఇన్ సెకండ్స్లోని ఫలితాలను తెచ్చిపెడతాయి. ఇంకా కొంతమందికి ఏంటంటే కనుక కొంచెం ఆలస్యంగా ఫలితాలను ఇస్తాయండి. కొన్ని పరిహారాలు చేయగానే ఏంటంటే కనుక ఫలితం రాకపోతే ఆ పరిహారం వేస్ట్ అని కాదండి. కాకపోతే ఏంటంటే కనుక మన స్థితిగతి బాగాలేదు, మనకేంటంటే కనుక ఇబ్బంది ఉందని అర్థం అనమాట. అంతే. అది పోతే మనకు తొందరగా ఫలితాలు సిద్ధిస్తాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. మన ఇల్లు మనకేంటంటే కనుక కొన్ని కొన్నిసార్లు అనుకూలించదు, ఇంట్లో ఇబ్బందికరంగా ఉంటుంది, ఇంటి వాతావరణం బాగుండదు కదా. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక విత్ ఇన్ సెకండ్స్లోనే ఇల్లు మాకు అనుకూలించాలి, ఇంట్లో గొడవలు తగ్గాలంటే కనుక ఒక పళ్ళెం తీసుకుని ఒక స్పూన్ అన్ని ఆవాలు, ఒక స్పూన్ అంతా కల్లుపు, ఒక నిమ్మకాయ, ఆ నిమ్మకాయకు కుంకుమతో బొట్టు పెట్టి కుంకుమ పసుపు చిటికడి చిటికడు వేసేసి వంటగదిలో పెట్టి పడుకోండి. తెల్లారిన తర్వాత దాన్ని తీసి ఏంటంటే కనుక తొక్కని ప్రదేశంలో పడేయండి. లేదంటే కనుక ఎక్కడైనా సరేనండి ఇలా చెత్త ఉంటుంది కదా, ఆ ప్రదేశంలో కూడా పడేయొచ్చు. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక ఇంట్లో గొడవలు తగ్గుతాయి. ఇంట్లో ఏంటంటే కనుక ఐకమత్యంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. నువ్వెంత నేనెంత అని కొట్టుకోకుండా తిట్టుకోకుండా అందరూ కూడా కలిసిమెలిసి ఉండటానికి, పిల్లలు మన మాట వినటానికి, మనని గౌరవించటానికి, అలానే కాకుండా మనకుండే కొన్ని రకాల బాధలు పోవటానికి, ఇంట్లో అనారోగ్య సమస్యలు తల అంటే తగ్గిపోవటానికి, ఇంట్లో ఏంటంటే కనుక కొంచెం అంటే మనశ్శాంతి ప్రశాంతత కలగటానికి కూడా ఏంటంటే కనుక ఈ పరిహారం అనేది పనిచేస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి దీన్ని కూడా మీరు ఏంటంటే కనుక చేసుకోండి. అంటే ఇవి అన్నీ ఒకటే రోజు చేయాలండి అంటే కనుక చిన్న చిన్న పరిహారాలు కదండి, మనకు అవసరం ఉన్నవి మనం చేసుకోవచ్చు. అవసరం లేకపోతే వదిలేయండి. అవసరం ఉంటే తప్పక ఆచరించండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. రాళ్ళ ఉప్పు కాబట్టి తొందరగా ఫలితం వస్తుందండి, రాదని కాదు. రాళ్ళ ఉప్పు కాబట్టి తొందరగా ఫలితాన్ని తెచ్చి పెడుతుందన్నమాట. అందుకే రాళ్ళ ఉప్పుతో మీరు ఏది చేసుకున్నా కానీ మంచి జరుగుతుంది. అలానే మనకేంటంటే కనుక మనం కొంచెం కొత్త బట్టలు వేసుకున్నా, కొంచెం నీట్గా డ్రెస్ అంటే డ్రెస్అప్ చేసుకున్నా, లేదంటే కనుక మనము ఎక్కడికైనా వెళ్ళినా కొంతమంది కళ్ళు ఉంటాయండి మన మీద పడతాయి, మనకేంటంటే దిష్టి తగులుతూ ఉంటుంది, ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఉప్పు రాళ్ళను రెండు నోట్లో వేసుకుని వెళ్ళండి. అలా వెళితే దిష్టి కొట్టదు. అలానే కాకుండా వెళ్ళిన చోట ఏంటంటే కనుక ఇబ్బందికరంగా ఉండదు. ఆ వెళ్ళిన చోట మనకు అనుకూలత ఎక్కువగా ఉంటుంది, అనుకూలిస్తుంది. అలానే ఏంటంటే వెళ్ళిన దగ్గర ఏంటంటే కనుక మనకు ఇలా ఇబ్బందికరంగా ఉండగా కొంచెం యాక్టివ్గా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈసారి ఏంటంటే కనుక ఈ విధంగా మీరు ప్రయత్నించండి. ఇది అప్పుడు అప్పుడప్పుడు కూడా చేసుకోవచ్చు, ఎప్పుడు కూడా ఈ పరిహారం అనేది ప్రయత్నించవచ్చండి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది.